నం. 5175/72, Beth Supreme Court India S 3871 తేదీ కొత్త దాత్ ది 90 నుండి, రిజిస్ట్రార్, జ్యుడీషియల్, భారత సుప్రీంకోర్టు, 280 Registrar High Court of Andhra Pradesh, Hyderabad. Civil అప్రాట్. నం. 2541071972. శ్రీ రఘునాథ స్వామి పోట్లూరి లక్ష్మీ మహాశ్యామి, మరణించిన, ద్వారా బాబాద్ -500 260. సెప్టెంబర్ 1990 తప్పల్ సెక్షన్ అందుకుంది అప్పీలెంట్. రియాక్ట్ -2005 ప్రతివాదులు. సర్, ఈ సరి సంఖ్య లేఖకు కొనసాగింపుగా, మే 2, 1991, 1న, అవసరమైన చర్య కోసం సుప్రీం కోర్టు యొక్క 18 ఏప్రిల్, 1900 నాటి డిక్రీడ్ యొక్క ధృవీకరించబడిన కాపీని దీనితో పంపబడింది. సుల్డ్ అప్పీల్ స్ప్లేలో దయచేసి రసీదును అంగీకరించండి. సర్టిఫైండ్ కోర్ ఫ్రెస్ లీగల్ ఎంట్రీ ద్వారా పొందబడింది 2.4.7.2008 మీ విశ్వాసంతో. రిజిస్ట్రార్ కోసం 101875 RTIACT-2005 కింద జారీ చేయబడింది ప్రజా సమాచార అధికారి మరియు డిప్యూటీ తహసీల్దార్, నూజివీడు 2, అప్పీలుదారు తరపున Mister C Bitaramaiah, Mister B. Parthasarathi. ఆయనతో పాటు న్యాయవాది. ప్రతివాది నం. 1, 1 తరపున, మిస్టర్ జి. వెంకట్రామ శాస్త్రి, సీనియర్ న్యాయవాది, మిస్టర్ జి. నరసయ్యలు, ఆయనతో పాటు న్యాయవాది, ప్రతివాది నం. మిస్టర్ ఏకాంత రావు, న్యాయవాది. ప్రతివాది తరపున మిస్టర్ కె.ఆర్. చౌదరి, న్యాయవాది. పైన పేర్కొన్న అప్పీలును ఏప్రిల్ 18, 1990న ఈ కోర్టు ముందు విచారణకు పిలిచారు. పైన పేర్కొన్న హాజరైన పార్టీల తరపున రికార్డు మరియు విచారణ న్యాయవాదిని పరిశీలించడం ద్వారా, ప్రతివాది ఎలా 1, 11 దాఖలు చేయబడినప్పటికీ హాజరు కాలేదు మరియు సాల్వ్డ్ ప్రతివాదికి వ్యతిరేకంగా అప్పీల్ను ఎక్స్ పార్టీ విచారణకు సెట్ చేశారు. ఈ కోర్టు ఈ క్రింది వాటిని నమోదు చేసింది. భూమికి భౌతికంగా మరియు భార్యాభర్తలుగా జతచేయబడినప్పటికీ, ఆ మచ్చలు ఆలయానికి భక్తిపూర్వక ఆందోళనను కలిగిస్తున్నాయని మాకు అనిపించింది మరియు ఆలయం కఠినమైన న్యాయవాదుల పట్ల ఆసక్తి చూపడం లేదని. ఆలయ కేబ్ యొక్క అవసరమైన ఆచారాలు మరియు ఆచారాలు నిరంతరాయంగా కొనసాగేలా ఆదాయాన్ని కాపాడుకోవడానికి ఆసక్తి చూపుతున్నట్లు కూడా మేము కనుగొన్నాము. ఈ వైఖరులలో, ఒక పరిష్కారం చర్చించబడింది మరియు సంతోషంగా పార్టీలు ఈ విషయాన్ని ఈ క్రింది నిబంధనలపై పరిష్కరించారు. 1. రైతులు విశ్వాసపాత్రంగా, వెంటనే మరియు సకాలంలో ఆలయానికి ఒక క్వింటాల్ వేరుశెనగ లేదా భారత ప్రభుత్వ వ్యవసాయ ధరల కమిషన్ నిర్ణయించిన దాని సమానమైన ధరను ఎప్పటికప్పుడు ప్రతి క్యాలెండర్ సంవత్సరంలో డిసెంబర్ 31న లేదా అంతకు ముందు చెల్లించాలి. సంవత్సరానికి. 2. తదనుగుణంగా ఆలయ నిర్వహణ ఒక క్వింటాల్ను క్లెయిమ్ చేస్తుంది భూమిని ఎకరానికి లేదా పంటల నుండి తీసిన సమానమైన ధర మరియు అఫియాస్సేజ్ చేయబడిన భూమి. మరియు చట్టపరమైన ప్రక్రియ ద్వారా దాని కొత్త చెల్లింపు జరిగిన సందర్భంలో మరియు ఫ్యోటా ఏ కోర్టు ముందు అయినా వారి బాధ్యతను తిరస్కరించకుండా నిషేధించబడుతుంది. జార్డాన్ 3. రైతుకు అటువంటి హోదాను కల్పిస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు మరియు డిక్రీని రైతులు తీసుకున్న మరియు ఆలయానికి అనుకూలంగా వారు సృష్టించిన బాధ్యతతో భారం పడినట్లు పరిగణించాలి. తీర్పు మరియు డిక్రీకి వ్యతిరేకంగా అప్పీల్ చేసినందున, 3 కోసం RTI ACT-2005 కింద దావా వేయబడింది ప్రజా సమాచార అధికారి మరియు డిప్యూటీ తహసీల్దార్. నూజివీడు, మొదటిసారిగా ఫోరంకు అలాంటి హోదా లభించింది. ఈ ఏర్పాటు అధికారికంగా దావాలోని పార్టీల మధ్య సెలిబరేషన్స్ నుండి వచ్చినప్పటికీ.
హై కోర్స్ తీర్పు మరియు డిక్రీ ప్రకారం అప్పీల్ చేయబడిన ఆలయ భూములను అందరూ వివేకవంతులుగా పరిపాలిస్తారు, వీటిని ఎస్టేట్గా ప్రకటించారు. అటువంటి నిబంధనలపై అప్పీల్ను పారవేస్తారు మరియు న్యాయమూర్తులు మరియు హైకోర్టు డిక్రీ దానిపై ఆధారపడి ఉంటుంది. కోస్టాకు ఎటువంటి ఆదేశాలు ఉండవు మరియు ఈ కోర్టు ఈ లేదా అతను సకాలంలో గమనించి అన్ని విషయాలను అమలు చేయాలని ఆదేశిస్తుంది. 1990 ఏప్రిల్ భారత ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులైన సారీ సబ్యసాచి ముఖ్ సాక్షిగా. ఢిల్లీ. ఈ తేదీని ప్రకటించింది. దావా వేయబడింది 20. డా రిజిస్ట్రార్ RTI చట్టం -2005 కింద జారీ చేయబడింది. ప్రజా సమాచార అధికారి మరియు డిప్యూటీ తహసీల్దార్, నూజివీడు.